నిఖిల్ హాస్పిటల్ బెడ్ పైన ఉన్న ఒక ఫోటోని షేర్ చేసి ఇది నా జీవితంలో మర్చిపోలేని రోజు, అలానే ఒక మర్చిపోలేని ఫోటో అంటూ చెప్పుకొచ్చారు. అయితే చాలామంది అభిమానులు అనుకుంటున్నారు నిఖిల్కి ఏమైనా కొంచెం పిచ్చా, అసలు హాస్పిటల్ బెడ్ పైన ఉన్న ఫోటో స్వీట్ మెమోరీ అలానే ఒక మధుర క్షణం ఎలా అవుతుంది అంటూ చెప్పుకొచ్చారు. అయితే ఈ ఫోటో గోరింటాకు సీరియల్లో తన హాస్పిటల్ బెడ్ పైన ఉన్న ఒక సీన్ ఫోటో. అయితే ఆ సీన్లో తను నటించేటప్పుడు కావ్య అలా హాస్పిటల్ బెడ్ పైన తనను చూసి చాలాసార్లు ఎమోషనల్ అయ్యిందని, అలానే ఆ ఫోటో ఆ సీన్ చేసేటప్పుడు తనకి చా ఏమాత్రం నచ్చలేదని, అలా మరోసారి చెయ్యకు, నువ్వు అలా ఉంటే నా ప్రాణం ఒక్కసారిగా కొట్టుకుంటుంది, నేను ఎప్పుడూ కూడా నిన్ను అలా ఊహించుకోలేను అంటూ చెప్పుకొచ్చింది అంటూ ఒక్కసారిగా ఎమోషనల్ అవుతూ వచ్చేశాడు నిఖిల్. అది నాకు మధుర రాని మధుర క్షణం అంటూ చెప్పుకొచ్చేశాడు. అయితే ఇదిలా ఉండగా నిఖిల్ కావ్య విడిపోయి చాలా దూరంగానే ఉంటూ ఉన్నారు. అయితే ఇది రియల్ లైఫ్లోనే బాగుంటుంది, రియల్ లైఫ్లో బాగోలేదు. అసలు నేను ఇప్పుడు లేవలేని పొజిషన్లో ఉన్న కావ్య నన్ను చూడటానికి వచ్చేలాగా లేదు. ఈ జీవితం అంతా కావ్యతో బ్రతకాలి అని ఉంది, కానీ కావ్య మాత్రం ఏ మాత్రం కూడా దీనికి సహకరించలేదు అంటూ ఎమోషనల్ అవుతూ వచ్చేశాడు.